యోహాను రాసిన సువార్త ఇరవై ఒకటో అధ్యాయం అటు తరువాత యేసు తిబిరియ సముద్ర తీరమున శిష్యులకు మరల తన్ను ప్రత్యక్షపరచుకొనిను ఆయన తన్ను ప్రత్యక్షపరచుకొనిన విధమేదనగా సీమోను పేతురును దిదుమ అనబడిన తోమాయు గలిలయలోని కానా అను నతన నతనయేలును జబెదయి కుమారులును ఆయన శిష్యులలో మరి ఇద్దరును కూడియుందిరి సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారుమేమును నీతో కూడా వచ్చదమనిరి వారు వెళ్లి ఎక్కిరి కాని ఆ రాత్రి ఏమీ పట్టలేదు సూర్యోదయ మగుచుండగా దరిని నిలుచును అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు యేసు పిల్లలారా భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా లేదని వారాయనతో చెప్పిరి అప్పుడాయన దోనే కుడిప్రక్కను వల వేయుడి మీకు దొరుకునని చెప్పెను గనుక వారాలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందునవలలాగలేకపోయిరి కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభువు సుమి అని పేతులతో చెప్పెను ఆయన ప్రభువని సీమోను పేతురు విని వస్త్రహీనుడయ్యున్నందున పైబట్టవేసి సముద్రములో దుమికిను దరి ఇంచుమించు ఇన్నూరు మూరల దూరమున్నందున తక్కిన శిష్యులు చేపలుగల వలలాగుచు ఆ చిన్న దోనెలో వచ్చిరి వారు దిగి దరికి రాగానే అక్కడ నిప్పులను వాటిమీద ఉంచబడిన చేపలను రొట్టి కనబడెను యేసు మీరిప్పుడు పట్టిన చేపలలో కొన్ని తీసికొని రండని వారితో చెప్పగా సీమోను పేతురు దోనె ఎక్కి వలను దరికిలాగెను అది నూట మూడు గొప్ప చేపలతో నిండియుండెను చేపలు అంత విస్తారముగా పడినను వల పిగలలేదు ఏసురండి భోజనము చేయుడని వారితో అనెను ఆయన ప్రభువని వారికి తెలిసినందుననీ వెవడవని శిష్యులలో ఎవడును ఆయనను అడుగతిగింపలేదు యేసు వచ్చి ఆ రొట్టెను తీసుకుని వారికి పంచిపెట్టెను అలాగే చేపలను కూడా పంచిపెట్టెను యేసు మృతులలో నుండి లేచిన తరువాత శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది మూడవసారి వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి యహాను కుమారుడవైన సీమోను వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా అతడు అవును ప్రభువా నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను ఏసునా గౌర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను మరల ఆయన యోహాను కుమారుడవైన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతనిని అడుగగా అతడు అవును ప్రభువా నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను ఆయన నా గొర్రెలను కాయుమని చెప్పెను మూడవసారి ఆయన యోహాను కుమారుడవైన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని అతనిని అడిగెను నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి ప్రభువా నీవు సమస్తము ఎరిగినవాడవు నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను యేసు నా గొర్రెలను మేపుము నీవు యవ్వనుడవై ఉండినప్పుడు నీ అంతట నీవే నడుము కట్టుకుని నీకిష్టమైన చోటికి వెళ్ళుచుంటివి నీవు ముసలివాడవైనప్పుడు నీ చేతులు నీవు చాచుదువు వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటికి నిన్ను మోసికొని పోవునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అతనితో చెప్పెను అతడు ఎట్టి మరణము వలన దేవుని మహిమపరచునో దాని సూచించి ఆయన ఈ మాట చెప్పెను ఇటు చెప్పి నన్ను వెంబడించుమని అతనితో అనెను పేతురు వెనుకకు తిరిగి యేసు ప్రేమించినవాడును భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకుని ప్రభువా నిన్ను అప్పగించువాడెవడని అడిగిన వాడునైన శిష్యుడు తమ వెంట వచ్చుట చూచును పేతురు అతనిని చూచి ప్రభువా ఇతని సంగతి ఏమగునని యేసును అడిగిను యేసు నేను వచ్చువరకు అతడుండుట నాకిష్టమైతే అది నీకేమి నీవు నన్ను వెంబడించుమనెను కాబట్టి ఆ శిష్యుడు చావడను మాట సహోదరులలో ప్రచురమాయను అయితే చావడని యేసు అతనితో చెప్పలేదు గాని నేను వచ్చువరకు అతడుండుట నాకిష్టమైతే అది నీకేమని చెప్పిను ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఇవి వ్రాసిన శిష్యుడు ఇతడే ఇతని సాక్ష్యము సత్యమని ఎరుగుదుము యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు వాటిలో ప్రతిదానిని వివరించి వ్రాసిన ఎడలా అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది